సేవే ధ్యేయంగా ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు ఆరోగ్యం, విపత్తుల నిమిత్తం సహాయ సహకారాలు అందించడానికి ఏర్పడిన స్వచ్ఛంద సేవా సంస్థ Indian Red Cross Society. అయితే Mahabubnagar Indian Red Cross Society చైర్మన్గా బైలాస్కి విరుద్ధంగా దాదాపు పదేళ్లుగా ఒకే వ్యక్తి చైర్మన్ గా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారని, దానివల్ల మహబూబ్నగర్ ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీలో ఎన్నో అక్రమాలు చోటు చేసుకుంటున్నాయని మహబూబ్నగర్లోని సామాజికవేత్తలు కొందరు అధికారులకు ఫిర్యాదు చేయడంతో మంగళవారం రోజు డిఎంహెచ్ఓ, డిడబ్ల్యూఓ, అదేవిధంగా జెడ్పీ చైర్పర్సన్ తో కలిపి ఒక త్రిసభ్య committee Indian Red Cross Society chairman Nataraj ని విచారించడం జరిగింది. అయితే అసలు ఎందుకోసం మహబూబ్నగర్ చెందిన ఆ సామాజికవేత్తలు మహబూబ్నగర్ ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీపై ఫిర్యాదు చేశారు, అసలు అక్కడ ఎలాంటి అవకతవకలు చోటు చేసుకున్నాయనే విషయాలు మనం తెలుసుకోవడానికి మనతో పాటు ఇక్కడ కొందరు ఉన్నారు, వారి మాటలు తెలుసుకుందాం.
రెడ్ క్రాస్ లాంటి అంతర్జాతీయ సంస్థ మీద మహబూబ్నగర్లో, ప్రత్యేకంగా మహబూబ్నగర్లో ఆరోపణలు, అభియోగాలు రావడం చాలా దురదృష్టకరం. ఇది అక్కడున్న చైర్మన్ గారు ఎవరైతే ఉన్నా ఉన్నారో గత పదేండ్ల నుంచి బైలాస్కు విరుద్ధంగా ఆయన్నే చైర్మన్గా కొనసాగుతున్నాడని, దాంతోపాటే అక్కడున్న మెడికల్ షాప్ల పైన, మళ్ళీ అక్కడున్న ఫ్రిడ్జ్ల రెంట్ల పైన, ఎంప్లాయీస్ పైన వాళ్ళకు అనవసరంగా జీతాలు చెల్లిస్తున్నాడు అని చెప్పి నిన్న వచ్చిన అభియోగాలను మనం పేపర్ల ద్వారా కానీ మీడియా ద్వారా కానీ చూసి చూసినాము. ఇలాంటి అంతర్జాతీయ సంస్థ మీద ఇలాంటి ఆరోపణలు రావడం అనేది ఇది మంచి పద్ధతి కాదు, మంచిది కూడా కాదు. ఎందుకంటే అది స్వచ్ఛందంగా సేవ చేయాల్సిన సంస్థ. అది దాంట్లో కేవలం రెండు సంవత్సరాలు మాత్రమే ఒక చైర్మన్ ఉండే అవకాశం ఉంది. తర్వాత కావాలనుకుంటే ఇంకో రెండు సంవత్సరాలు పొడిగించవచ్చు దాన్ని. అంతేగాని గత పదేండ్ల నుంచి ఒకరే ఉండడము, అక్కడ అకౌంట్స్ సరిగా లేకపోవడం అనేది ఒక ఆరోపణ, రేపు పదేండ్ల నుంచి ఎలా కొనసాగుతున్నారు అనేది ఒక ఆరోపణ. ఇవన్నిటి మీద తగిన విచారణ జరపాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఇలాంటి సంస్థలలో కొత్త నీరు వస్తేనే కానీ ఆ సంస్థలు మరింత వేగవంతంగా పనిచేస్తాయి, పబ్లిక్ దగ్గరికి పోతాయి. ఒకరే బాదుకొని పోయి ఉంటే కూడా ఏమవుతుందంటే అవి సరిగా పనిచేయలేవు. ఈ వ్యవస్థలన్నీ ఇవన్నీ ప్రజలతో మమేకమై ఉండే ప్ర ఇటువంటివన్నీ కూడా సరిగా పనిచేయలేవు. ఉన్నవాళ్ళు కూడా ఆలోచన చేసుకోవాల్సింది ఏంటంటే ఎన్నేళ్ళు ఒక దాంట్లో కొనసాగుతారు అనేది కూడా వాళ్ళు ఆలోచన చేసుకోవాలి. కొత్త వాళ్ళని ఇన్వాల్వ్ చేయాలి. పబ్లిక్ సేవ చేయడానికి చాలామంది వస్తున్నారు, వాళ్ళని ఇన్వాల్వ్ చేయాలి. అంతేగాని మేము అక్కడే ఉంటాము, అక్కడనే మేము పాతుకపోయి ఉంటాం, మాకు అదే గుర్తింపు అంటే అది మంచి పద్ధతి కూడా కాదు.
ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే విపత్తుల కోసం ఆరోగ్యానికి సంబంధించి ముఖ్యంగా ఎవరైతే బడుగు బలహీన వర్గాలకు కూడా ఎలాంటి అనారోగ్య సమస్యలు ఏర్పడినప్పుడు కానీ వాళ్ళకు ఆరోగ్య ప్రథమ చికిత్స పరంగా అనుకోండి, లేకపోతే అంబులెన్స్ సౌకర్యం అనుకోండి, ఇలా ఎన్నో విధాలుగా సహాయ సహకారాలు అందించడానికి ఈ రెడ్ క్రాస్ సొసైటీ అనేది స్వచ్ఛందంగా ఏర్పడ్డ సంస్థ కదా. మరి ఇలాంటి దాంట్లో అవినీతి అక్రమాలు జరగడానికి అసలు ఆస్కారం ఎక్కడ ఉంటుంది?
అంటే ఈ అవినీతి ఆరోపణలు అనేవి <clears throat> జరగడానికంటే మెయిన్గా వీళ్లకు ఫండ్స్ కలెక్షన్ ఒకటి ఉంటుంది. దీనికి చైర్మన్ స్టేట్కి వచ్చేసి మనకు గవర్నర్ గారు, ఇక్కడ వచ్చి జిల్లా కలెక్టర్ గారు, వాళ్ళ కింద వీళ్ళు పనిచేయడం అనమాట. దీనికి ఫండ్స్ కోసమే మెయిన్గా అక్కడ జీవనాధార్ మెడికల్ షాప్ ఒకటి పెట్టారు, ఫ్రిడ్జ్లు రెంట్కి ఇవ్వడం చేశారు. ఇవన్నీ వాళ్ళకి సోర్స్ ఉన్నాయి అక్కడ, రెంట్స్ కానీ, తర్వాత బయట మనం ఫండ్స్ సొంతంగా ఇచ్చే కలెక్షన్ కానీ, మెంబర్షిప్లకు కానీ, వాటి ద్వారా వచ్చే ఆదాయము, ఇవన్నీ ఆదాయ సోర్స్. దీంట్లో డిజా డిజాస్టర్ మేనేజ్మెంట్ అని చెప్పి ఒకటి ఉంటుంది. విపత్తులు వచ్చినప్పుడు అక్కడ ఉన్న డబ్బులను ఖర్చు పెట్టడము, దానికి గవర్నమెంట్ ఫండింగ్ చేస్తుంది. దాని ద్వారా అక్కడ ఉన్న ఏదైతే డిజాస్టర్ ఎక్కడైతే ఏర్పడిందో అక్కడ పెట్టడానికి వస్తుంది. రెండోది ఏమంటే మెయిన్గా ఉద్దేశం ఏమంటే రక్తనిధి, రక్తము దానం చేసిన వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు డబ్బులు తీసుకొని వాళ్ళకు ఇవ్వాలన్నమాట. నామమాత్రం డబ్బులతో ఇవ్వాలనేది ఒకటి. చాలాసార్లు కూడా మనం గమనించినాము, మహబూబ్నగర్లో ఉన్న రెడ్ క్రాస్లో ఉన్న రక్తనిధి నిల్వల పైన మనకు చాలాసార్లు కూడా ఆరోపణలు వచ్చినాయి. అక్కడ బ్లడ్ వేస్ట్ అవుతుందని ఒకసారి, బ్లడ్ సరిగా పేషెంట్లకి ఇవ్వడం లేదని ఒకసారి, ఇలాంటి ఆరోపణలు మనం పేపర్లలో దాంట్లో దీంట్లో చూసినాం. ఇవన్నిటి కూడా వీటిపైన సమగ్ర విచారణ జరపాల్సిన అవసరం అయితే ఉంది. కరెక్ట్గా పనిచేస్తే పర్వాలేదు ఎవరికి, కానీ కరెక్ట్గా పనిచేయలేనప్పుడే ఇటువంటి ఆరోపణలు వస్తాయనేది మనం గుర్తించుకోవాల్సింది.
ఫైనల్గా మహబూబ్ నగర్ లోకల్ వ్యక్తిగా, సామాజికవేత్తగా మీ డిమాండ్స్ ఏంటి సార్? ఏం కోరుకుంటున్నారు ప్రభుత్వ అధికారులు?
అధికారులు అంటే జిల్లా కలెక్టర్ గారు దీనికి చైర్మన్ కాబట్టి జిల్లా కలెక్టర్ గారు ఒకసారి సమగ్రమైన విచారణ జరపమని నిన్న కమిటీని వేసినట్లుంది. ఆ సమగ్రమైన విచారణను బహిర బహిరంగంగా పెట్టాల్సిన అవసరం అధికారుల పైన ఉంది. ఎందుకంటే ఇది ప్రజలకు సంబంధించిన, ప్రజలకు సేవ చేసే సంస్థ కాబట్టి ప్రజలకు కూడా నిజానిజాలు తెలపాల్సిన అవసరం ఉంది. తర్వాత కొత్త చైర్మన్ ఎన్నుకుంటే బెటరు, ఎందుకంటే చాలా ఏళ్ళ నుంచి ఉన్నాడు కాబట్టి కొత్త చైర్మన్ వస్తే మరింత ఉత్సాహవంతంగా పనిచేస్తాడు, నిజాయితీగా పనిచేస్తాడు అనేది ఒకటి ఆలోచన. దాన్ని ఇంప్లిమెంట్ చేయడం కూడా అవసరం ఉన్నది కలెక్టర్ గారికి కూడా. అందుకోసం కలెక్టర్ గారికి కూడా మేము విన్నవించేమంటే, చూడండి సరిగా కరెక్ట్గా పనిచేసే వాళ్ళని నియమించండి. చాలామంది సామాజికవేత్తలు వర్క్ చేయడానికి స్వచ్ఛందంగా వర్క్ చేయడానికి ముందుకు వస్తున్నారు, వాళ్ళని నియమించండి. ఇప్పుడు ఉన్న వాళ్ళని కూడా తగిన గౌరవంగా స్టేట్ బాడీలకు దేంట్లోకి పంపించండి. అంతేగాని అవినీతి ఆరోపణలు రావడం అనేది మంచిది కాదు.
ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీలో లైఫ్ మెంబర్గా ఉన్న శివ మనతో ఉన్నారు. అయితే ఆయన పలుమార్లు పలు వేదికలపై కూడా కొన్ని సంవత్సరాలుగా Mahabubnagar Indian Red Cross Society అనేది పలు అక్రమాలకు, అవినీతికి పాల్పడుతుందని, దయచేసి దీనిపైన సమగ్ర విచారణ అధికారులు జరపాలని కూడా ఆయన ఎంతో కాలంగా ప్రశ్నిస్తున్నారు. అయితే నిజంగా ఈ ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఏ విధంగా అక్రమాలకు పాల్పడుతుంది, ఏంటనేది ఆయన మాటల్లో తెలుసుకుందాం. ముఖ్యంగా మీ నుండే వింటున్నాము, ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీలో అక్కడ ఉన్న అంటే బైలాస్ విరుద్ధంగా చాలా కాలంగా దాదాపు పదేళ్ళుగా చైర్మన్గా ఒకరే కొనసాగడం వల్ల కొన్ని అక్రమాలు చోటు చేసుకుంటున్నాయి. దానిపైన విచారణ కూడా జరపాలని మీరు కొన్ని పలుమార్లు అన్నారు. అసలు ఎలాంటి అక్రమాలు జరిగే ఆస్కారం ఉంది? ఎందుకంటే అది ఒక స్వచ్ఛంద సేవా సంస్థ కదా, అక్కడ అక్రమాలు జరగడానికి ఆస్కారం ఎలా ఉంది?
నా పేరు శివ. నేను రెడ్ ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీకి లైఫ్ మెంబర్ని. ప్లస్ ఇప్పటికీ నేను రెడ్ క్రాస్లో ముప్పై ఎనిమిది సార్లు రక్తదానం కూడా చేయడం జరిగింది. నేను ఒకటే అంటున్నాను, యాక్చువల్గా రెడ్ క్రాస్ సొసైటీ అనేది అది పూర్తి స్థాయిలో స్వచ్ఛంద సంస్థ. దానికి ఈరోజు త్రీ మెన్ కమిటీని ఒక కలెక్టర్ గారు త్రీ మెన్ కమిటీని పెట్టారంటేనే వాళ్ళు నిజంగా స్వ స్వచ్ఛమైన సేవా గుణంతో వాళ్ళు వచ్చిన వాళ్ళైతే వాళ్ళ కమిటీని పూర్తి స్థాయిలో రద్దు చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది మనకు లాభాపేక్షతో వచ్చేది కాదు కాబట్టి వాళ్ళంతటా వాళ్ళే మా మీద ముద్ర వేసింది కాబట్టి మేము పక్కన జరుగుతాము, మీ కమిటీ ఏదైతే మొత్తం నిజ నిర్ధారణ అయిన తర్వాతనే మళ్ళీ కమిటీని ఏర్పాటు చేస్తామని వాళ్ళు పక్క జరిగిన స్థాయిలో వాళ్ళు చేయాల్సి చేసింటే చాలా గౌరవప్రదంగా ఉండేది కమిటీకి. అలా కాకుండా వాళ్ళు వచ్చిండ్రు, త్రీ మెన్ కమిటీని వచ్చిండ్రు, సంక్రాంతి దాకా టైం ఇచ్చారు అంటే అప్పుడు కూడా ఇప్పుడు కూడా వాళ్ళు యాక్ట్ చేస్తున్నారు అంటే వాళ్ళకి ఎక్కడో కొంత లాభాపేక్ష జరుగుతుంది కాబట్టే వాళ్ళు ఇంకా అదే అట్టి అట్టి పెట్టుకుని కూర్చున్నారు. అయితే ఇప్పుడు చాలామంది అంటున్నారు యాక్చువల్గా అంటే ఇంతకుముందు అన్న చెప్పినట్టు గవర్నర్ గారు ప్రెసిడెంట్ ఉంటారు, జిల్లా కలెక్టర్ గారు ప్రెసిడెంట్ ఉంటారు, ఈయన చైర్మన్ ఉంటారు. ఇక్కడ ఏంటంటే చాలా మటుకు కనిపించే ఫోకల్ పర్సన్ ఎవరనంటే నటరాజ్ కనిపిస్తున్నారు. కానీ దీని వెనుక ఇంకొక వ్యక్తి ఉన్నారు, జగపతిరావు ట్రెజరర్. చెక్ పవర్ పది సంవత్సరాలు గత పది సంవత్సరాల నుంచి జగపతిరావే ట్రెజరర్. ఈ సంస్థ ఐఆర్సిఎస్ కానీ అనా అనాథాశ్రమం కానీ ప్లస్ మెంటలీ డిజబిలిటీ కానీ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కానీ డిజాస్టర్ మేనేజ్మెంట్లో కానీ చెక్ పవర్ ఉన్నది జగపతిరావు. ఆయన రిషి సంస్థల విద్యా సంస్థల ఓనర్, ప్లస్ వేరే ఇన్స్టిట్యూషన్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ ఆయన ఉన్నాయి, ఓన్ ఉన్నాయి. ఆయనకు అంత అవసరం ఏముంది ఇప్పుడు? ఎందుకంటే అది కూడా సేవ కాదు. ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ ఓన్ రెండు సంస్థలు ఉన్నప్పుడు చాలా బిజీ ఉంటాడు. కానీ ఆయన ఎప్పటికీ ఆ అనాథాశ్రమంలోనే ఉంటాడు. రెడ్ క్రాస్కి సంబంధించిన కూడా ఆయన రెగ్యులర్ విజిట్ చేస్తుంటాడు. అంటే ఎంతో కొంత లాభాపేక్ష లేని ఎవ్వరు ఈ కాలంలో ఎవరు చేయరు. అలాంటిది గత పది సంవత్సరాలుగా సేవ చేసినంటే నన్ను నేను ప్రూవ్ చేసుకొని పది మందికి సేవ చేసే గుణం సేవా దృక్పథంతో వచ్చిన వాళ్ళకైతే పది సంవత్సరాలు నుంచి ఎందుకున్నారు? నేను ఇంకొకటి ఏమంటున్నానంటే ఇప్పుడున్న కమిటీ మొన్న ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ వరకు అసలు కొత్త బాడీ ఏర్పడిన సంగతి ఎవరికి తెలియదు. దాంట్లో ఇప్పుడైతే డిఏ డిఎంఎన్హెచ్ఓ గారు త్రీ మెన్ కమిటీలో ఉన్నారో డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ గారిని కూడా కమిటీ మెంబర్లు ఉన్నారు. Red cross committee chairman chairman appoint చేసుకున్న దాంట్లో ఇక్కడ లోకల్ అనే లోకల్ వ్యక్తి అరవింద్ సార్ లోకల్ వ్యక్తి, తిరుపతి రెడ్డి నిర్మల్ డైనస్ తిరుపతి రెడ్డి గారు లోకల్ వ్యక్తి, బాబుల్ రెడ్డి ఉన్నారు ఆయన లోకల్ వ్యక్తి, ఇంకా ఇక్కడ ఉన్నోళ్ళు సెవెన్ మెంబర్ కమిటీ మొత్తం లోకల్ వ్యక్తి. మన జిల్లా ఇండియన్ రెడ్ క్రాస్ సంస్థ అనేది జిల్లాకు సంబంధించింది. మనము జిల్లా వ్యాప్తంగా మన కమిటీ మెంబర్స్ తీసుకుంటుంటే అక్కడ వాళ్ళు ఇంపాక్ట్ చూపించుకొని రాజకీయ నాయకుల ద్వారా అయితేనేంది, లేకుంటే ఫ్యాన్స్ అసోసియేషన్లు అయితేనేంది, లేకుంటే ఏదైనా వివేకానంద స్వామి వివేకానంద కానీ, లేకుంటే అభిమాన రాజకీయ నాయకులు అయితే ఎవరికైనా సరే రక్తదానం చేయాలంటే మనకు ఆ డిఫరెంట్ మండల్స్ నుంచి డిఫరెంట్ కాన్స్టిట్యూన్సీ నుంచి మనం ప్రాతినిధ్యం వహిస్తే ఎక్కువ సేవ చేసుకుని ఉంటుంది, మన ఎక్కువ కలెక్షన్ ఉంటుంది. రెడ్ క్రాస్ సొసైటీ ఏర్పడిన తర్వాత నటరాజ్ కంటే ముందు, కమిటీ కంటే ముందు, నటరాజ్ తర్వాత చూసుకుంటే పూర్తి స్థాయిలో ఇక్కడ కలెక్షన్ అయితే బాగా తగ్గింది.
అయితే ఒకటి శివగారు, ఇక్కడ అసలు రెడ్ క్రాస్ సొసైటీ అనేది స్వచ్ఛంద సేవా సంస్థ, దీనికి ఫండ్స్ ఎట్లకెళ్ళి వస్తాయి? అండ్ ఇంకోటి మీరు అంటున్నారు ఫండ్స్ దుర్వినియోగం అని, అసలు ఫండ్స్ ఎట్లకెళ్ళి వస్తున్నాయి? అండ్ మనం చూస్తే కూడా వీళ్ళు ఎన్నో రక్తదాన శిబిరాలు కానీ సేవా కార్యక్రమాలు కానీ, అసలు ఈయననే ఎవరైతే నటరాజ్ గారు ఉన్నారో ఆయనే దాదాపు ఒక వంద సార్ల పైన బ్లడ్ ఇచ్చిండ్రు. చాలా మంది అంటారు ఇట్లాంటి వాళ్ళు ఇంత మంచి సేవ చేసిన వాళ్ళకి ఒక నోబెల్ బహుమతి లాంటి ఇవ్వచ్చు అని అంటారు. మరి అట్లాంటి వాళ్ళని పట్టుకుని ఆయన మీద ఎందుకు ఇలాంటి ఆరోపణలు?
నటరాజ్ గారు చాలా గొప్ప వ్యక్తి నిజం చెప్పాలంటే. ఆయన గవర్నర్ కాదు, రీసెంట్ డేస్లో రాష్ట్రపతి అవార్డు కూడా తీసుకున్నారు ఎక్కువసార్లు రక్తదానం చేసినందుకు. నేను ఇప్పటిదాకా మహబూబ్నగర్ చరిత్రలో ఆర్టీఐ రెడ్ క్రాస్కి ఇంప్లిమెంట్ అవుతున్న సంగతి ఎవరికి తెలియదు. నేను మొట్టమొదటి వ్యక్తిని రెడ్ క్రాస్ సొసైటీకి నేను ఆర్టీఐ కింద అడగడము. ఆ రోజు మన గౌరవ కలెక్టర్ గారు రొనాల్డ్ రోస్ గారు ప్రెసిడెంట్ ఉండే, ఆయన ముందులో యాన్యువల్ జనరల్ బాడీ మీటింగ్లో నేను పోయాను. సార్ నేను ఇట్లా ఒకటి రెడ్ క్రాస్కి సంబంధించి ఒక ఆర్టీఐ అడిగాను, అయినా కూడా ఈయన ఏంటంటే నన్ను పిలిపించి తమ్ముడు కమిటీలో మన నువ్వు కూడా ఉండు, నిన్ను కూడా కలిపి పని చేసుకుందాము, ఈ ఆర్టీఐ ఎందుకు చేస్తున్నావు చెప్పి అడిగితే ఈ రోజు దాకా దాదాపు ఆరు నుంచి ఏడు సంవత్సరాలు అయింది, ఈ రోజు దాకా నాకు రిప్లై ఇవ్వడం జరగలేదు. ఈ ఒకటే ఒకటండి, ఆయన ఎంతసేపున ఫోటో పోజిచ్చి ఫోటో అయిపోగానే వైర్ తీసేసుకొని థర్టీ ఎంఎల్ కంటే ఎక్కువ ఇవ్వడు.
వంద సార్లు బ్లడ్ డొనేట్ చేసిందంట కదా.
ఛాలెంజింగ్ అడిగాను నేను, ఛాలెంజింగ్గా చెప్తున్నాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఒక వ్యక్తి ఇప్పుడు నేను థర్టీ ఎయిట్ టైమ్స్ ఇచ్చాను కదా, నేను ఒకసారి ఇయ్యంగానే ఏ ఏ ఎప్పుడు పూర్తిగా అప్పుడు పూర్తిగా ఒక నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ వేసిన తర్వాత ఆ నెంబర్ని సపోజ్ రమాకాంత్ గారు ఉంటే రమాకాంత్ గారు, లేకపోతే సారంగి వినయ్ కుమార్ గారు, వీళ్ళు ఎవరు అడిగితే వాళ్ళకి ఇవి ఇచ్చిన సంగతి దాంట్లో కూడా రిజిస్టర్ ఖచ్చితంగా డిస్పోజ్మెంట్ అయినప్పుడు ఖచ్చితంగా రాస్తారు. నేను ఆ వివరాలు అడిగాను. సరే ఎదుటి వ్యక్తి ఎవరికి ఇచ్చారని కాకుండా అసలు ఆ ప్యాకెట్ని వాడారా లేదని అడిగాను నేను. ఈయన ఏముండేనంటే తమ్ముడు అట్లా కాని చెప్పేసి నేను ఇట్లా చెప్పేసి, ఇంకోటి ఈయన ఇంకా ముఖ్య ఇంకా చాలా దళితమైన విషయం ఏంటంటే సేవ ముసుగులో ఈయన రాజకీయ పార్టీకి అండగా ఉంటాడు. ఈయన. రాజకీయ కార్యక్రమాలకు ఈయన ఫోటో పోజులు ఇస్తూ ఉంటాడు. ఇంకొకటి కలెక్టర్ గారు ఉన్నప్పుడు నేను క్వశ్చన్ రైజ్ చేసిందంటే యాన్యువల్ జనరల్ బాడీ మీటింగ్లో ఆయన చాలా కాస్ట్లీయెస్ట్ కార్పొరేట్ స్థాయిలో ఒక మ్యాగజైన్ తయారు చేస్తారు. దాంట్లో దాదాపు ఐ నాలుగు నుంచి ఐదు మన నిరంజన్ రెడ్డి గారు, అప్పటి మిని మినిస్టర్ నిరంజన్ రెడ్డి గారి ఇంటి ఫోటోలు, ఆయన ఇంట్లో చేసిన ఫంక్షన్లు పంచ కట్టుకునే అది మ్యాగజైన్లో పెట్టి, అంటే సేవ మార్గం ఉన్నప్పుడు ఎవరు ఒకరు ఇంప్రెస్ చేయాల్సిన అవసరం లేదని నా ఉద్దేశం. ఎందుకంటే సేవ అనేది కేవలం సేవా మార్గంలో ఉండాలి, కానీ నువ్వు ఒకరిని ఇంప్రెస్ చేయలేకపోతున్నావు, నీకు అవసరం ఏముంది. ఇంకొకటి ఏంటంటే మనకు రెడ్ క్రాస్కి అనుబంధంగా అనాథాశ్రమం ఒకటి ఉంటుంది, దానికి ఫండ్స్ ఎక్కడ వస్తున్నాయి, అసలు ఆ లెక్కలు ఎవరు చూస్తూ ఉన్నారు, ఏం చేస్తున్నారో ఇప్పటిదాకా ఎవరికి తెలియదు. ఎందుకంటే చెప్పాను కదా ఇంతకుముందు, చైర్మన్తో పాటు తోడు నీడ జగపతిరావు గారు ఉన్నారు, ఆయన ట్రెజరర్ ఉన్నారు కాబట్టి చెక్ పవర్ కూడా ఆయనే ఉంది కాబట్టి ప్రతిదీ ఇద్దరు ఒకరికొకరు కనుసన్న సన్నలోనే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇంకా మరీ ముఖ్యంగా నేను ఇంకొకటి అడిగాను అప్పట్లో ఆర్టీఐ అడిగినప్పుడు, సార్ ఇక్కడ మెడికల్ షాప్ ఒకటి పెట్టారు, ఆ మెడికల్ షాపు రెడ్ పూర్తి స్థాయిలో ఇండియన్ రెడ్ క్రాస్ వాళ్ళే మెయింటైన్ చేయాలి, ఎంప్లాయీస్ కూడా మీరే రిక్రూట్ చేయాలి. ఏదైనా ఏజెన్సీ నుంచి మనం పర్చేజ్ చేసినప్పుడు, అంటే ఫార్మసీ మెడికల్ షాప్ పెట్టినప్పుడు ఫార్మసీ పర్చేజ్ చేయాలి కదా, ఆ ఫార్మసీ పర్చేజ్ చేయాలన్నప్పుడు టెండర్ ఏమైనా క్వాలిఫై చేస్తారని అడిగాను ఆర్టీఐలో అడిగితే. సార్ ఏమంటాడంటే ఈయన జీవీ ఏజెన్సీ ఏదైతే ఉంది కదా ఆయన చాలా తక్కువ ఇస్తున్నాడు సార్, మీకు ఎప్పుడైనా సరే ఓపెన్ యాక్షన్ పెట్టినప్పుడు నేను రూపాయికి వేస్తే ఇంకొకటి తొంభై పైసలు చేయొచ్చు, ఎనభై పైసలు చేయొచ్చు, డెబ్బై పైసలు కూడా చేయొచ్చు సార్. దానివల్ల ఏంటంటే మన సొసైటీలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీలో ఏదైతే సేవా దృక్పథం అంటున్నారో దానికి ఫుల్ఫిల్మెంట్ ఉంటుంది. రూపాయి నీకు తక్కువ పడినప్పుడు మనం కూడా కస్టమర్కి బాధితుడు ఉండడం వానికి కూడా రూపాయి తక్కువ ఇస్తే మనం కూడా సంస్థకు మంచి పేరు వస్తుంది అంటే, లేదు నేను ఆల్రెడీ కనుక్కున్నాను, నేను ఓవరాల్ కనుక్కున్నాను, ఇక్కడే తక్కువ ఇస్తాను. అట్లా కాదు కానీ హైదరా మనము ఓపెన్ యాక్షన్ టెండర్ పెడితే హైదరాబాద్ నుంచి పెద్ద పెద్ద సంస్థలు కూడా వచ్చి మనకు ఫార్మసీ కంపెనీలు వస్తాయి కాబట్టి బాగుంటుందనే ఉద్దేశంతో నేను చెప్తే, నాకు ఎంతసేపు ఉన్నా నేను అప్పుడు యాక్టివ్గా నేను పాలిటిక్స్లో తిరుగుతా ఉంటే అప్పటి పద్మజారెడ్డి గారు బీజేపీ పార్టీ అధ్యక్షురాలు పద్మజారెడ్డి దగ్గరికి వచ్చి, అక్క మన రిలేషన్ ఎట్లా ఉందాక, మనం అన్నదమ్ములు లెక్క అక్క చెల్లెలు లెక్క ఇట్లా ఇట్లా ఉంటాం కదా అక్క, మీరు చెప్పండి అక్క శివాకి అని చెప్పేసి నన్ను ప్రోద్బలం పరిచయానికి ట్రై చేసింది కానీ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు. అలాగే ఇప్పుడు కలెక్టర్ అంటే వాస్తవ విషయాలకి ఏంటంటే ఆ రోజు కలెక్టర్ గారి దృష్టికి సార్ ఇట్లా పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారంటే నా ముందర కా మీరే ప్రెసిడెంట్ ఉంటారు కాబట్టి మీరు దీనిపైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతనా ఉందని సార్ చెప్తే, నేను పోయిన తర్వాత నాకు తెలిసిన విషయం ఏంటంటే నేను పోయిన తర్వాత ఇదే నటరాజ్ చైర్మన్ గారిని ఆయన ఇక్కడ నుంచి నేను ట్రాన్స్ఫర్ అయ్యేదాకా నీ నా నీ ముఖం నాకు చూపించ కానీ క్యాంప్ ఆఫీస్ కానీ కలెక్టర్ ఆఫీస్ కానీ రానియకుండా తిట్టిన సందర్భాలు కూడా ఆయనకు ఉన్నాయి. ఇందాక ఒక విషయం చెప్పినట్టు సార్ ఇప్పటిదాకా అయితే గవర్నర్ స్థాయి రాష్ట్ర స్థాయి నుంచి దేశ స్థాయికి పోయి గవర్నర్ అవార్డు ప్లస్ రాష్ట్రపతి అవార్డు తీసుకున్నాడు. ఈయనకు ట్రంప్ మాదిరిగానే ఈయన కూడా శాంతి నోబెల్ ప్రైజ్ ఇచ్చే గుణంగా ఈయన యాక్ట్ చేస్తున్నాడు, సర్వీస్ చేయట్లేదు, యాక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఈయన ఏ రాజకీయ పార్టీ ఫామ్లోకి వస్తే ఆ రాజకీయ నాయకులు వెంబడి చింతన చేరి ఇవి ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. కానీ ఇంకొకటి చెప్తున్నాను, ఇక్కడ కమిటీ మెంబర్స్ ఏదైతే ఉన్నారో ఈ కమిటీ మెంబర్స్ మీరు చూడండి, ఏడు మంది పేర్లు చెప్పాను ఆల్మోస్ట్ నేను. ఈ ఆ ఏడు మందిలో ఒక్కరు కూడా టైం ఇచ్చేవాళ్ళు కాదు, ఒక్కరు కూడా రెడ్ క్రాస్ ఇప్పటిదాకా చేసే సర్వీసెస్ ఏమీ లేవు. ఎందుకనంటే ఒక మోటోతోటి మనకు సర్వీస్ మోటో అని చెప్పినప్పుడు ఆ సర్వీస్ మోటో ఆ సేవా గుణం ఉన్న వాళ్ళకి మాత్రమే దాంట్లోకి వేస్తే వాడు కూడా తన అంటే ఆ కమిటీ మెంబర్స్ ఎవరు ఉంటే వాళ్ళు కూడా సేవ చేసి ఏమన్నా పది మందికి సాయం చేసే విధంగా ఉంటారు. కానీ ఇప్పుడు ఏంటంటే వ్యాపారవేత్తలకు, సంఘంలో డబ్బు ఉన్న వాళ్ళకి వీటికి తప్పించి పెద్దగా ఆస్కారం లేకుండా, అంటే నేనేమంటున్నానంటే సార్ మీరు చేసేది మంచిగా ఉండొచ్చు, అలాగే రేపటి రోజు విచారణ కమిటీ ఉంది కాబట్టి వాళ్ళు తెలుస్తారు మీరు ఎంత తిన్నారా, ఎంత ఎంత అక్రమాలు చేస్తారని అన్నీ తెలుస్తాయి. నేనేమంటున్నానంటే ఫర్దర్ ఇంకెక్కడన్నా మీరు ఈ ఇక్కడ నుంచి బయటికి వెళ్ళిన తర్వాత వేరే ఎక్కడైనా సర్వీస్ చేయండి, ఇబ్బంది లేదు. కాకపోతేనంటే వయసు రీత్యా మీరు వయోభారం ఎక్కువ అవుతున్నా ఉంది, మీకు షుగర్ ఉంది, మీరు షుగర్ ఉన్నోళ్ళు ఎన్నిసార్లు ఇస్తారు సార్? నేను లెక్క పెడితే దాదాపు నూట యాభై సార్లు అనుకున్నా కూడా మీరు దాదాపు నలభై సంవత్సరాల నుంచి ప్రతి మూడు నెలలకు ఒకసారి నూట యాభై సార్లు అంటే నలభై సంవత్సరాల నుంచి మీరు నిజంగా ఇస్తున్నారా? మీకు షుగర్ అటాక్ అటాక్ ఎప్పుడైంది? మీ మోకాల్ రీప్లేస్మెంట్ ఎప్పుడైంది? మీ మీ అంటే మామూలుగా మీ ఫ్యామిలీలో కొన్ని బాధలు, చిన్న చిన్న బాధలు కూడా అంటే ఫ్యామిలీలో కొద్దిగా చనిపోవడం అలాంటి అలాంటి బాధలు అంటే అప్పుడు కూడా మీరు అన్ని అన్ని ఇడిచిపెట్టి మీరు చేస్తారా? ఎందుకనంటే ఏదన్నా సరే సార్ మంచి చేయడానికి పది మందికి చెప్పాల్సిన అవసరం లేదు. మీరు మంచి చేసేదానికి మీరు చేసే సేవలోనే మంచిని వెతుక్కుంటూ మీ దగ్గర రావాలి. కానీ మీరు ఫోటోలకు పోజ్ ఇచ్చి మీరు అనవసరంగా అందరికి ఏదో చేస్తామని చెప్పేసి క్రియేట్ చేసి మీకు శాంతి నోబెల్ ప్రైజ్ అయితే ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి మేము మహబూబ్నగర్ జిల్లా నుంచి మా కలెక్టర్ గారు ప్రెసిడెంట్ ఉన్నారు కాబట్టి మేడం ఈ విషయంలో మీరు కూడా శాంతి నోబెల్ ప్రైజ్ కానీ దానికన్నా ఆస్కార్ కానీ ఏదైనా ఉంటే అది రికమెండ్ చేయాలని కోరుకుంటూ, అలాగే ఈ జరుగుతున్న అక్రమాలకి ఖచ్చితంగా పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి ఇప్పుడు కమిటీలో నేనేమంటున్నానంటే కమిటీలో ఉంటే క్వశ్చన్ చేయనప్పుడు కమిటీలో ఉండాల్సిన అర్హత మీకు లేదు. దాని తర్వాత ఇప్పుడు అక్రమాలు జరిగితే ఇప్పుడున్న కమిటీ మెంబర్స్ కానీ గతంలో జరిగిన కమిటీ మెంబర్స్ ఎవరైతే ఉంటే వాళ్ళందరిపైన తగు చర్యలు తీసుకుంటూ దీన్ని ఇప్పుడున్న ప్రస్తుత కమిటీని డిజాల్వ్ చేసి చట్టమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. అలాగే ఇంతకుముందు నాకు ఇద్దరు ఇద్దరు మెడికల్ ఆఫీసర్స్ ఉండే, ఒక అంటే ఇద్దరు లేడీ డాక్టర్స్ ఉండే, ఒకరు మంజులా గారు, ఒక ప్రతిభ ప్రతిభ మేడం ఉండే, వాళ్ళు డైరెక్ట్ చెప్పారంట ఈయన ఏంటంటే ఏ దాంట్లో ఇన్వాల్వ్ చేయకుండా ఈయననే ఏకచిత్రాధిపతులాగా వీళ్ళిద్దరు ట్రెజరర్ చైర్మన్ చేశారు కాబట్టి మేము రామని చెప్పి స్వచ్ఛందంగా వై వైదొలిగారంట. మరి అసలు సార్ మేము నిజంగా సర్వీసెస్ మంచిగా ఉంటే అందరు కలుపుకొని పోయి ఉంటే ఈరోజు మిమ్మల్ని కాదని చెప్పేసి వాళ్ళు ఎందుకు బయటికి పోయారు, అది కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అలాగే ఇప్పటికైనా దాదాపు ఆరు ఏడు సంవత్సరాలు అయింది నా యొక్క ఆర్టీ మహబూబ్నగర్ జిల్లాలో జిల్లా కలెక్టర్ గారు అడిగారు, నన్ను అడిగా అడిగిన సంగతి ఏంటంటే శివ అసలు రెడ్ క్రాస్ ఇంప్లిమెంట్ అవుతుందా ఆర్టీ అనేది? సార్ నేను అన్ని చదివాను, చదివిన తర్వాతనే రెడ్ క్రాస్ కూడా ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ జరుగుతున్నాయి కాబట్టి ఇది కూడా రెడ్ క్రాస్ కూడా ఆర్టీఐ పరిధిలోకి వస్తుంది కాబట్టి వేసాను సార్ అని చెప్తే ఆయనకి ఇన్ఫర్మేషన్ అంటే ఇప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చలేదు. నువ్వు ఒకవేళ దొంగవి కాకపోతే, నువ్వు ఏమైనా అక్రమాలు జరి చేయకపోతే నేను అడిగిన దానికి సమాచారం ఎందుకు ఈ రోజు దాకా ఇవ్వలేదు అని ఇప్పటిదా ఇప్పుడైనా సరే సార్ ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు అయింది కదా, ఈ RTQ news వేదిక ద్వారా నేను అడుగుతున్నాను, ఇప్పుడైనా సరే నేను అడిగిన సమాచారం ఇవ్వాలని కోరుతున్నాను. అలాగే RTQ news గారు కూడా ఒక చిన్న ఒక విన్నపం, ఇప్పుడు ఎలాగో మీరు ఉన్నారు కాబట్టి ఒక చిన్ని స్ట్రింగ్ ఆపరేషన్, ఇప్పుడు మీరు అదే రెడ్ క్రాస్ సంస్థలో అదే రెండు షట్టర్లు వేసుకుని మెడికల్ షాప్ ఉంది, ఇప్పుడు పోయి మీరు ఒక స్టింగ్ ఆపరేషన్ ఏం చేయండి అంటే మీరు ఏమైనా కొనండి, రసీదు ఇవ్వరు. ఇప్పుడు నా నా రెడ్ క్రాస్ సంస్థ ఉంది, నువ్వు సేవ నేను చేస్తా ఉన్నా, నేను ఒక లక్ష రెండు లక్షలు రెండు లక్షల చెక్ ఏజెన్సీ వాడికి ఇస్తున్నా. అసలు నేను స్టాక్ వచ్చిందా రాలేదా ఎవరు పర్యవేక్షణ చేస్తున్నారు? ఒకటి, ఇప్పటిదాకా మీరు ఒకవేళ తన ఇంటర్వ్యూ తీసుకుంటే నేను అడగండి, ఇప్పటిదాకా వచ్చిన స్టాక్ మీరు ఆడిట్ చేస్తా ఉన్నారా? ఇంటర్నల్ ఆడిట్ రిపోర్ట్ అనేది ఉంటుంది. ఇంటర్నల్ మనవాళ్ళు కాకుండా బయటి వ్యక్తిని, థర్డ్ పర్సన్ని ఎక్స్టర్నల్ ఆడిట్ అని ఉంటుంది ఫార్మసీలో. అలాంటివి చేసిన దాఖలాలు ఏమైనా ఉన్నాయా? ఉంటే ఎప్పుడెప్పుడు చేస్తారు, తేదీలు తేదీలతో సహా ఆ రిజిస్టర్ని కూడా మీరు వెరిఫై, rtqnews వాళ్ళు వెరిఫై చేయాలని, ఒకవేళ అదే రెడ్ క్రాస్ సంస్థ దగ్గర ఉన్న ఫార్మసీలపై బిల్లు ఇస్తారా లేదా అన్న విషయాన్ని కూడా మీరు గ్రహించాలని చెప్పేసి మీ rtqnews ద్వారా కోరుతున్నాను.
శివ, మీరు అన్న విధంగా తక్షణమే ఇప్పుడు రైట్ అవే మేము అక్కడికి వెళ్తాము. ఏదైతే రెడ్ క్రాస్ సొసైటీ ఆపోజిట్ ఉన్న మెడికల్ షాప్ దగ్గరికి వెళ్ళి ఏదన్నా ఒకటి ఐటమ్ అంటే మెడిసిన్ తీసుకోవడానికి ప్రయత్నిస్తా. రిసీట్ ఇస్తారా ఇయ్యరా చూస్తాను నేను, అంటే లైవ్లో కూడా నేను చూపిస్తా ఇప్పుడు నేను ఇస్తారా ఇయ్యరా అని చూద్దాం.
గవర్నమెంట్ హాస్పిటల్లో జనరిక్ హాస్పిటల్ జన ఔషధి అని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ వారితో పెట్టినది ఉంది. అది ఉండంగా కూడా రెడ్ క్రాస్ పోయి మన వ్యాపార సంస్థలాగా కాంపిటేటివ్ బిజినెస్ లాగా రెడ్ క్రాస్ వాళ్ళు పెట్టాల్సిన అవసరం ఏముంది? రెడ్ క్రాస్ వాళ్ళు జన ఔషధి కంటే రేట్ ఎక్కువ పెడుతున్నారు రెడ్ క్రాస్ వాళ్ళు. ఒకవేళ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్న జనరిక్ హాస్పిటల్ మన ఆ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో మనం ఆల్రెడీ ఒక జనరిక్ హాస్ మెడికల్ షాప్ ఉండంగా కూడా కాంపిటీటర్ పోయినప్పుడు వాడికంటే ఒక రూపాయి తక్కువ ఇచ్చేటట్టు ఉంటే పోవాలి, కానీ నువ్వు దానికంటే తక్కువ ఇచ్చింది లేదు. ఇంకొకటి, మన సేవా మార్గం ఉన్నాం కాబట్టి ఎక్కువ మనకు హాస్ట్ హార్ట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. మనం సేవా దృక్పథంలో కూడా పనిచేస్తున్నప్పుడు కామన్గా పెట్టకుండా అవి ఎక్కువ కాస్ట్లీయెస్ట్ ఉంటాయి. ఎక్కువ అంటే గుండె సంబంధిత వ్యాధి వాడు బతికిన సంవత్సరాలు ఖచ్చితంగా మెడిసిన్ వాడాల్సిందే. అలాంటిది కాకుండా సింపుల్గా పారాసిటమాల్ లాంటి మామూలుగా దగ్గు జ్వరం ఇట్లా కాకుండా ఇలాంటి క్రిటికల్ ఇల్నెస్ వచ్చిన వాళ్ళకి కూడా మీరు ట్రీట్మెంట్ తీసుకుంటున్న వాళ్ళకి కూడా ఫార్మసీ తక్కువ ఇచ్చే విధంగా కూడా నెక్స్ట్ ఫర్దర్ వచ్చిన చైర్మన్ కానీ కలెక్టర్ గారిని చొరవ చొరవ క్వశ్చన్.
ఇందాక లైవ్లో శివ మాట్లాడుతూ మీరు ఒకసారి rtqnews ఒక స్ట్రింగ్ ఆపరేషన్ చేయండి, మెడికల్ షాప్కి వెళ్తే వాళ్ళు అక్కడ రిసీట్ ఇయ్యరు, మీరు కావాలంటే మీరు మళ్ళీ ఒకసారి అక్కడికి వెళ్ళి ఏదైనా కొని చూడండి, స్ట్రింగ్ ఆపరేషన్ చేయండి మీకు తెలుస్తుంది అన్నారు. ఆయన చెప్పిన విధంగా మనం లైవ్ లో ఏదైతే Indian Red Cross Society opposite ఉన్న రెడ్ క్రాస్ సొసైటీ దగ్గర ఉన్న మెడికల్ షాప్కి వెళ్ళాము. అక్కడ లివోసిటిజిన్ టాబ్లెట్ తీసుకున్నాను, ఎలాంటి రిసీట్ వాళ్ళు మనకి ఇవ్వలేదు. Mahabubnagar Indian Red Cross Society chairman Nataraj గారితో అసలు అంటే ఆయన మీద వస్తున్న ఆరోపణల గురించి ఆయనని కలవడానికి కొంచెం ప్రయత్నించాము, కానీ బిజీ షెడ్యూల్ వల్ల ఆయన మనకు టైం ఇవ్వలేదు. కానీ మనకు తను ఫోన్ కాల్లో అందుబాటులో ఉన్నారు. అసలు ఎందుకు అంటే Mahabubnagar Indian Red Cross Society పైన ఎందుకు అన్ని ఆరోపణలు వస్తున్నాయి, నిన్న త్రిసభ్య కమిటీ విచారించి ఏం చెప్పింది, ఆయన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
సార్ నమస్కారం సార్.
నమస్తే Ramakant.
Mahabubnagar Indian Red Cross Society chairman గా నటరాజ్ గారే బైలాస్ విరుద్ధంగా దాదాపు పదేళ్లుగా ఆయనే చైర్మన్ గా కొనసాగుతున్నారు. ఎందుకు అన్నట్టు ఆరోపణలు వస్తున్నాయి సార్, ఎందుకు సార్?
కరోనా పని ఏం లేదండి, ఇప్పుడు బాధ్యత గైడ్ లైన్స్ ఉంటున్నాయి దీనికి. నేషనల్ హెడ్ క్వార్టర్ నుంచి ప్రతి స్టేట్లో ప్రతి డిస్టిక్లో కమిటీ ఉంటుంది. కమిటీకి హెడ్ మనకు కలెక్టర్ గారు ప్రెసిడెంట్గా ఉండి జనరల్ బాడీ మీటింగ్లో జనరల్ బాడీ పెట్టేసేసి అలా అంతకుముందు ఉన్న బాడీలో రెజల్యూషన్ ప్రకారం మళ్ళీ వచ్చిన టీం అందరితోటి మళ్ళీ ఎలక్షన్స్ పెడతారన్నమాట. ఏ ఒక్క నెంబర్ ఎలక్షన్ అడిగి కూడా ఎలక్షన్ చేయొచ్చు. లేదు అంటే తమరే కరెక్ట్ సెలెక్ట్ చేయండి అంటే అందరి దగ్గర నామినేషన్స్ తీసుకొని వన్ వీక్ తర్వాత కలెక్టర్ గారు కొత్త కమిటీ వేస్తారు.
సార్. సార్ ఇది టూ అంటే టూ టర్మ్స్ మాత్రమే ఉండొచ్చు సార్. త్రీ త్రీ ఇయర్స్ అయినప్పటికీ కూడా టూ టర్మ్స్ మాత్రమే ఉండొచ్చు
అది లేదు, అట్లాంటి గైడ్ లైన్స్ ఏం లేవు.
సార్.
ఇప్పుడు మాకన్నా ముందు నుంచి కూడా వేరే డిస్ట్రిక్ట్స్ లాగా ఎక్కడైనా త్రూఅవుట్ నేషనల్స్లో ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ ఉందన్నమాట. అట్లా
ఇంకొక ఆరోపణ ఏంటంటే state and central aided funds ఏదైతే వస్తాయో అవి కానీ బయటికి వెళ్ళి వచ్చే ఫండ్స్ కూడా అంటే ఈ- ఈ వీళ్ళే ఈ కమిటీ ఎప్పటి నుండి ఉండడం వల్ల దుర్వినియోగం అవుతున్నాయి. అందుకోసమని కూడా అంటే కొందరు కంప్లైంట్ ఇచ్చిండ్రు. నిన్న కూడా త్రిసభ్య కమిటీ డిడబ్ల్యూఓ వాళ్ళు కానీ డిఎంహెచ్ఓ వాళ్ళు కానీ అదే విధంగా జెడ్పీ చైర్మన్ తో కలిపి ఒక త్రిసభ్య కమిటీ నిన్న విచారణ చేపట్టిండ్రు అని అన్నారు.
సంతోషం సంతోషం
అది ఎంతవరకు వాస్తవం?
వచ్చారు, వాస్తవం కాదండి.
అవును
యాక్చువల్గా మాకు స్టేట్ నుంచి కానీ నేషనల్ నుంచి కానీ ఏమి రావు ఫండ్స్.
సార్.
ఫండ్స్ అనేటివి ఏమి రావు. మనమే మొబిలైజ్ చేసేసి మనమే చేయాలి మొత్తం.
సార్
రెండు రాష్ట్రాల్లో కూడా హైయెస్ట్గా మనము బ్లడ్ బ్యాంక్తో పాటు ఒక ఆర్ఫనేజ్ కానీ డెఫ్ అండ్ డమ్ స్కూల్ కానీ ఎంఆర్ స్కూల్స్ కూడా మన సొంత ఫండ్స్తోనే జరుపుతున్నాం.
సార్ సార్ ఆహా.
అది పరిస్థితి. మనకు ఫండ్స్ అనేటివి ఎక్కడి నుంచి రావు. ఎప్పుడైనా వరదలు వస్తే దాంట్లో మెటీరియల్ వస్తుంది అంతే.
ఆహాహా సార్.
చాలా మంది ఏమనుకుంటారంటే రెడ్ క్రాస్కు చాలా ఇంటర్నేషనల్ ఫండ్స్ వస్తాయి, నేషనల్ డబ్బులు వస్తాయి అనుకుంటారన్నమాట.
ఆహా సార్.
అలా ఉండదు. ఇక్కడ మనం మెంబర్షిప్ చేసేసి సెవెంటీ పర్సెంట్ మనం పెట్టుకొని థర్టీ పర్సెంట్ మాత్రమే స్టేట్కి పంపిస్తాం. అక్కడ నుంచి థర్టీ పర్సెంట్కి వెళ్ళి ఫిఫ్టీన్ పర్సెంట్ నేషనల్ పంపిస్తారు. ఆ సెవెంటీ పర్సెంట్లోనే మనం అంతా మొబిలైజ్ చేసుకోవాలి ఇక్కడ మెంబర్షిప్ డబ్బులతోటి.
సార్ సార్ నిన్న నిన్న త్రిసభ్య కమిటీ వచ్చింది కదా, అది వాళ్ళు ఏమన్నారు సార్? నిన్న ముగ్గురు వచ్చినారు కదా
ఏమన్నారు, అవన్నీ మాకు చెప్పారు. మాకు టైం తీసుకుని మీరు మాకు ఇవ్వండి, మళ్ళీ ఇవన్నీ కరెక్ట్ చేసుకుని అంటే తప్పకుండా ఇస్తామని చెప్పాము.
సార్. ఇంకోటి, మనము ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో బ్లడ్ క్యాంప్స్ నిర్వహిస్తారు కదా, ఆ బ్లడ్ క్యాంప్స్ ఏవైతే యూనిట్స్ వస్తాయో ఇవి అమ్ముకుంటున్నారు అని ఒక ఆరోపణ వచ్చింది. ఇది నిజంగా అవసరమైనప్పుడు ఇవ్వకుండా ఓన్లీ అమ్ముకుంటున్నారు వాళ్ళు లెవెన్ ఫిఫ్టీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్కి.
అమ్ముకునే ఒక మాట రమాకాంత్, guide lines ప్రకారం త్రూఅవుట్ ఇండియాలో ప్రతి స్టేట్లో ఒక్కొక్క యూనిట్ పద్నాలుగు వందల యాభై రూపాయలకు అమ్మమని ఉంది.
Sir sir
కానీ అయినా కూడా మహబూబ్ నగర్లో అన్ని ప్రైవేట్ బ్లడ్ బ్యాంక్లో పదిహేను వందల అమ్మినా మన ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్కి nursing హోమ్స్కి, plus government hospitals ఉమ్మడి జిల్లాలో ఎవరు వచ్చినా ఓన్లీ నైన్ హండ్రెడ్కే ఇస్తున్నాం, బీద వాళ్ళు ఉన్నారు కాబట్టి.
sir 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 sir
అది కాకుండా ఎవరు క్యాంపు చేసిందో ఆ క్యాంపులో ఇచ్చిన వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు వాళ్ళకి రిటర్న్గా ఫ్రీనే ఇస్తున్నాం అనమాట.
సార్ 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 ఇది గవర్నమెంట్ హాస్పిటల్ కూడా థర్టీ పర్సెంట్ ఇవ్వాలనేది రూల్ ఉందంటే గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది సార్?
అట్లా అట్లా లేదు లేదు అది ఒకప్పుడు ఉండేది.
ఆహా.
గవర్నమెంట్ హాస్పిటల్ మనకు సిక్స్ ఇయర్స్ నుంచి మనకు రెడ్ క్రాస్కు మనకు ఏపీ సాక్స్ నుంచి మనకు తీసుకునే బ్యాగ్ అనుకోండి, తర్వాత చేసిన తర్వాత మనం టెస్ట్ చేసే కిట్స్ అనుకోండి,
సార్. సార్.
అవన్నీ. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు మీరు బ్లడ్ కొరకు వచ్చినప్పుడు మీరు బ్లడ్తో పాటు మళ్ళీ ఒక ఆరు కిట్స్ తోటి మళ్ళీ టెస్ట్ చేసి మీకు ఇవాళ ఆరు టెస్టులు, ఇవన్నీ ఎక్విప్మెంట్స్ ఇవన్నీ కూడా మెటీరియల్ మనకు ఫ్రీగా వచ్చేది.
ఆహాహా. సార్.
ఓకే
ఇప్పుడు సిక్స్ ఇయర్స్ నుంచి మన గవర్నమెంట్ చేయం రావట్లా.
సార్.
కాబట్టి మనము ఎప్పుడైనా సరే వాళ్ళు ఎమర్జెన్సీ అని చెప్పేసి వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్ రేట్ తక్కువ పెట్టి ఎవరైనా పూర్తి బీద వాళ్ళని రాసినప్పుడు అందరు కూడా ఫ్రీ ఇస్తున్నాం. దాంతోపాటు తలసీమా పేషెంట్ అని ఉమ్మడి జిల్లాలో ఎవరు వచ్చినా కూడా వాళ్ళకు ఫ్రీగానే ఇచ్చి తోలిస్తున్నాం.
ఓకే సార్, ఇది మన ఏదైతే రెడ్ క్రాస్ సంబంధించి మెడికల్ షాప్ ఒకటి గవర్నమెంట్ హాస్పిటల్లో ఉంది, ఒకటి మన Indian Red Cross Society opposite ఉంది. అయితే అక్కడికి ఏదైనా స్టాక్ తీసుకొచ్చినా ఏదైనా ఓన్లీ జీవీఆర్ అనే ఒక ఏజెన్సీ నుండి
అక్కడ అది కూడా మిస్టేక్ చేస్తున్నారు.
సార్.
అసలు రెండు షాప్స్ కూడా మెయింటైన్ బై రెడ్ క్రాసే. జీవీఆర్ ఏజెన్సీ మెడిసిన్స్ కాదండి, మనకు హోల్సేల్ డిస్ట్రిబ్యూటర్ అయినా మెడిసిన్స్ మనం తీసుకొని కంప్యూటర్లో ప్రింట్అవుట్ తోటి ఖచ్చితంగా డోనర్ పేషెంట్కి సెవెంటీ పర్సెంట్ తక్కువ రేటుకి అందరికన్నా మన దగ్గర తక్కువ రేటుకి ఇస్తున్నాం.
ఓకే
ఆయన కూడా మనకు రెడ్ క్రాస్లో ఉంది కాబట్టి ఆయన గైడ్లైన్స్ తీసు ఆయన ఐడియా ప్రకారం మన రేట్ తక్కువలోనే విత్ కంప్యూటర్ ప్రింట్అవుట్తోనే ఇస్తున్నాం అందరికీ పేషెంట్లకి.
సార్ సార్ ఇక్కడ ఏంటంటే ఎందుకు జీవీఆర్ ఏజెన్సీకి ఎందుకు టెండర్ కాల్ చేయట్లేదు అన్నట్టు ఆరోపణ
టెండర్ కాదు, వాళ్ళు బీజీవీఆర్ నడపట్లు మనం నడిపేది మనమే రెడ్ క్రాస్ నుంచే.
సార్.
అందరూ ఏమనుకుంటారు, ఆయన మా కమిటీ నెంబర్, ఆయనతో పని తీసుకుంటున్నాం కాబట్టి ఆయనకు మేము షాప్ ఇచ్చినాం అనుకుంటారు.
సార్ సార్ యాక్చువల్గా ఇప్పుడు
ఈ షాప్స్లలో కూడా త్రూఅవుట్ స్టేట్లో మనకు మంచిగా జరిగేదంటే మహబూబ్నగరే. బ్లడ్ బ్యాంక్ కానీ ఆర్ఫనేజ్ కానీ అన్నిట్లో. అది కాకుండా ఎవ్రీ ఇయర్ ఇప్పటి వరకు కూడా ఆడిట్ రిపోర్ట్స్ కంపల్సరీ చేయించింది, అన్నీ చూసిన తర్వాత జనరల్ బాడీ పెట్టేది, అందరికీ కాపీలు ఇచ్చేది ఓన్లీ మహబూబ్నగరే.
ఏమన్నా తీసుకుంటే రిసిప్ట్ ఇస్తారా సార్ ట్యాబ్లెట్లు తీసుకుంటే కదా?
ఖచ్చితంగా కంప్యూటర్ ప్రింట్ అవుట్ ఇవాళ.
సార్ ఇప్పుడు నేను ఒక టెన్ మినిట్స్ బ్యాక్ నేను మహబూబ్ నగర్లో నేనే తీసుకున్నాను సార్. నాకు లివోసెట్రిజిన్ ఒక స్ట్రిప్ తీసుకున్నా ఇవ్వలేదు. అంటే జస్ట్ నేను అంటే మీకు ఇది చెప్దామన్న ఇంటెన్షన్తోనే నేను పోయి తీసుకున్నాను లైవ్లో, ఇవ్వలేదు. సరే ఓకే. అది సార్
ఎంత రేటుకి ఇచ్చారు తమరికి? ఎంత రేటు తీసుకున్నారు?
సార్ సార్ రేట్ డిస్కౌంట్కి ఇచ్చింది సార్. స్ట్రిప్ నాకు డిస్కౌంట్కి ఇచ్చింది సార్, కరెక్ట్ డిస్కౌంట్కి ఇచ్చింది. అది విషయంలో యాక్సెప్టెడ్ సార్.
అదే అదే అంటే కంప్యూటర్ ఏం ప్రాబ్లం అట్లా కాకుండా ఖచ్చితంగా కూడా కంప్యూటర్ ప్రింట్అవుట్ ఇవ్వాల్సిందే.
అవును
రేటు కూడా కంపల్సరీ, ఎక్కడ ఒక రూపాయి కూడా ఎక్కువ పెట్టకూడదు.
సార్. లాస్ట్ చివరిగా సార్ ఒకటి, ఏవైతే ఇప్పుడు Indian Red Cross Society chairman ఇక్కడ మహబూబ్నగర్లో ఎవరైతే ఉన్నారో నటరాజ్ గారు, అంబులెన్స్ అనేది అంబులెన్స్ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో ఆయన్నే ఆయన డ్రైవర్గా పెట్టుకుంటున్నారు. అండ్ ఎక్స్పెండిచర్ కూడా అంబులెన్స్ ఎక్స్పెండిచర్ ఆయన కార్ ఎక్స్పెండిచర్గా చేసుకుంటున్నారని ఒక ఆరోపణ చేస్తున్నారు.
<laughs> సంతోషం,
అండ్ అంబులెన్స్ కూడా ఎవరైనా బయటికి పోతే ఐదు వేలు అడుగుతారు అంబులెన్స్కు వాళ్ళు అని అంటున్నారు. అది ఎంతవరకు వాస్తవం సార్?
అదొకటి సంతోషం. మనం మన వెహికల్స్ ఉండేవి మన క్యాంపుల కొరకే, అంబులెన్స్ మనం ఎవరికి కూడా ఇవ్వట్లా. ఒకప్పుడు ఇచ్చేవాళ్ళం కానీ అప్పటికి మనము బయట ఐదు వేలు ఉంటే మన దగ్గర రెండున్నర వేలు తీసుకునేవాళ్ళం.
సార్ సార్
ఇప్పుడు మన క్యాంపుల పరంగా ఎవరైనా డెడ్ బాడీ కూడా మనకు తెలిసిన వాళ్ళకు పూర్తిగా తక్కువ ఇచ్చి పంపిస్తే మన పిల్లలు మళ్ళీ కడగల సార్ వద్దు అంటే మనం ఒక్కరికి ఆక్సిజన్ అది లేదు కాబట్టి ఎవరికి ఇవ్వట్లే అసలు బయటికి. మీరు అడిగారు ఒకటి, డ్రైవర్ని మీరే తీసుకెళ్తారు సార్ అని.
అవును
ప్లస్ మనకు ఒక కారు ఉంటుంది, ఆ కారు మనం వాడుకోవాలి. నేను వాడాను యాజ్ ఏ చైర్మన్గా.
సార్.
నన్ను వాళ్ళు ఆఫీస్ తీసుకురావడం తీసుకోవడం అంటే నా కారే.
ఆహా!
ఖాళీ ఉన్నారు వాళ్ళ క్యాంప్ ఒకటి రండి, వాళ్ళ క్యాంప్ ఉన్న రోజు ఆ బాధ్యత చక్కగా మంచి ఆటోలు ఎక్కి ఇక్కడ దిగి నాకు పని చూసుకో.
ఓకే. సో, ఈ దు దుర్వినియోగం అయితే అయితలేదంటారు సార్.
అది పరిస్థితి.
ఏది ఇక్కడ ఏదైతే ఫండ్స్ దుర్వినియోగం కావట్లేదు. అంటే
హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ ఒక మాట.
సార్.
ఇప్పుడు నేను చైర్మన్గా కాకుండా టూ థౌజండ్ టూ నుంచి కూడా దగ్గర నుండి బ్లడ్ బ్యాంక్ పట్టించింది నేను.
సార్.
అంతకుముందు రెడ్ క్రాస్ ఉండేది, ఇది కిరాయి బిల్డింగ్ బిల్డింగ్ కిరాయికి ఇచ్చేసేసి వెనకాల రూమ్లో కూర్చొని వెళ్ళిపోయేవాళ్ళు పాపం.
సార్.
ఈ చైర్మన్షిప్ అనేది కూడా టూ థౌజండ్ నైన్ నుంచి ఇప్పుడు అలాప్ట్ అయింది అలాప్ట్ అయింది ఇప్పుడు గవర్నమెంట్లో
సార్.
ఇండియాలో. అంతకుముందు కలెక్టర్ గారు ప్రెసిడెంట్, కలెక్టర్ మిస్సెస్ చైర్మన్ ఉండేది రెడ్ క్రాస్కి.
అవును. సార్.
అంటే మిస్సెస్ కలెక్టర్లు పని చేయరు కాబట్టి బయటికి రారు కాబట్టి తర్వాత టూ థౌజండ్ నైన్ నుంచి బయట నుంచి కమిటీ వేయడం జరిగింది. ఈ బ్లడ్ బ్యాంక్ కూడా ఫండ్స్ మొత్తం దగ్గరుండి మనమే కలెక్ట్ చేసేసేసి వన్ ఇయర్లో ఎవరు ముందు చేస్తే వాళ్ళకంటే మహబూబ్ నగరే ముందు చేయించేసి రంగరాజన్ కలెక్టర్ గారు, గవర్నర్ గారిని అండ్ మిస్సెస్ ఇక్కడ మార్కెట్ స్కూల్లో మీటింగ్ పెట్టేసి బ్లడ్ బ్యాంక్ ఓపెన్ చేయించింది మనమే అనమాట.
సార్.
అప్పుడు మనకు స్టేట్ ఫస్ట్ చేసిన మనకి ఇచ్చారు.
సార్ ఇప్పుడేమన్నా బాడీ డ డిజాల్వ్ అయ్యి కొత్త కమిటీ ఏర్పడే అవకాశాలున్నాయా?
లెవెన్త్ లెవెన్త్ వరకు ఉంది మనకు, మన టైం లెవెన్త్ థర్డ్ వరకు ఉంది.
ఆ! ఓకే. మార్చ్ లెవెన్త్ వరకు. ఆహా!
ఈ లెవెన్త్ ఆగస్ట్
ఆగస్ట్ లెవెన్త్ వరకు. అచ్చా! అచ్చా! ఓకే.
అవును బాధాప్తా అన్ని అన్ని ఇప్పుడు రవినాయక్ సార్ ఉన్నప్పుడు ఎలక్షన్ అయింది, కలెక్ట్ ఇట్లనే ఆగస్ట్ ఇరవై మూడులో.
అవును. Sir sir. Okay.
అది సంగతి రవి గారు.
Okay sir. Sir thank you sir. Thanks for your time sir.
Thanks అండి.